హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు పులిహోర లంచ్ బాక్స్ కింద పిల్లలకి మనం ఉదయాన్నే చాలా సింపుల్ ప్రాసెస్లో మనం డైలీ వండుకునే రైస్లోంచే కొంచెం రైస్ని పులిహోర కింద చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలాగైతే మనం కలిపి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే మనం పెట్టొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి హడావడి లేకుండా చాలా సింపుల్గా ఇలాగ పులిహోర అనేది తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా రైస్ అయితే మనం స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకున్నానండి. నేనైతే ముగ్గురికి అయితే బాక్స్ అయితే బాక్స్ తయారు చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం చింతపండు అయితే తీసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకొని వీటి నుంచి కొంచెం గుజ్జు అయితే తీసుకోవాలి. చిక్క చిక్కగా గుజ్జు అయితే మనం తీసుకోవాలన్నమాట. ఇందులో పిప్పు కానీ ఇదంతా కూడా పక్కకు తీసేసి ఇలా చిక్కటి గుజ్జు అయితే మనం చింతపండు గుజ్జు తీసుకోవాలి. చూడండి, గుజ్జు అనేది మనకి ఇంత బే చిక్కగా ఉంటే బే ఉడికిపోద్ది అనమాట. ఇందులో మనం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తక్కువలో చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అయితే వేసుకున్నాను, మళ్ళీ పడితే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద చిన్న మంట మీద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీగా రైస్ కూడా పక్కన అయితే నాకు రెడీ అయిపోతుంది. చూడండి, మనకి అలా కలుపుతూ ఉండాలి చిన్న మంట మీద. చాలా ఫాస్ట్గా ఈ గుజ్జు అయితే ఉడికిపోద్ది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకి గుజ్జు రెడీ అయిపోద్ది. చూడండి, గుజ్జులో ఉడికిపోయిన తర్వాత ఆఫ్ చేసి ఒక నిమ్మకాయ రసంలో ఒక నిమ్మకాయని ఇలా రసంలో రసంలో పిండి ఇందులో మనం కొంచెం పసుపు వేసి ఇలా కలుపుకోవాలి. ఒకటి లేదా రెండు నిమ్మకాయలనే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని తాలింపు అయితే పెట్టుకుందాం. పోపు గింజలు ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఆయిల్ వేసి వేరుశెనగ పలుకులు అయితే వేసుకున్నాను. ఇవి లైట్గా మనకి చిన్న మంట మీద వేయించుకున్న తర్వాత ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, అలాగే మినప్పప్పు కూడా వీటిని కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం మీడియం మంటలో వేయించుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు అన్నమాట. ఇవి కూడా ఇవి తాలింపులో మనం వేయించుకోవాలి. ఈలోగా రైస్ కూడా మనకి పక్కనైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కూడా మనకి మీడియం మంటలోనే బాగా వేయించుకోవాలి. కొంచెం మనకి శనగపప్పు అది కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పోపు మాత్రం మాడిపోకుండా దగ్గరే ఉండి వేయించుకోండి. చాలా ఫాస్ట్గా మనకి రెడీ అయిపోద్ది పోపు కూడా. చూడండి, పోపు అనేది మనకి వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టి ఇప్పుడైతే రైస్ నేను బౌల్ అయితే వేసుకున్నాను. పులిహోర కలిపినంత రైస్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇందులో నేను ఇందాక నిమ్మరసంలోనే కొంచెం పసుపు కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఇవి దీన్ని వేసి మనం బాగా కలుపుకోవాలా. మొత్తం రైస్కి అంతా కూడా ఈ పసుపు నిమ్మరసం పట్టించాలా. ఒకటి లేదు రెండు నిమ్మకాయల రసం అయినా సరే వేసుకోవచ్చు. బాగా మనకి కలిసిన తర్వాత ఇప్పుడు ఇందాక చింతపండు గుజ్జు కూడా ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా వేసి మొత్తం రైస్కి బాగా పట్టించాలా. వీలైనంత వరకు చేత్తో బాగా కలుపుకున్నారంటే బాగా కలుస్తుంది అనమాట. చింతపండు గుజ్జు కూడా మనకు బాగా రైస్లోని బాగా కలిసిన తర్వాత మనం పెట్టుకున్న పోపుని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవచ్చు. ముందు చింతపండు గుజ్జు కూడా బాగా రైస్కి అంతా బాగా చుట్టుపక్కల అంతా కూడా అన్నం అంతా తీసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కూడా వేసుకొని మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. మీరు ఉప్పు కూడా టేస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఉప్పు కానీ చాలా పోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఫాస్ట్గా మనకి లంచ్ బాక్స్కి పులిహోర అనేది రెడీ అయిపోయిందో. పిల్లలు చాలా ఇష్టంగా పులిహోర అడిగినప్పుడు ఉదయాన్నే ఇలా లంచ్ బాక్స్ కింద చాలా సింపుల్ ప్రాసెస్లో కట్టి మనం లంచ్ బాక్స్ అయితే మనం తయారు చేయొచ్చు. చూడండి, పులిహోర అనేది చాలా సింపుల్గా అనేది తయారైపోతుంది.
చాలా బాగుంది కదండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. రైస్ కూడా ప్రత్యేకంగా పులిహోరకని కాదు, ఇంట్లో మామూలు వండుకునే రైస్కి పులిహోరకి కూడా కలిపి అయితే మనం ఇలా వండుకోవచ్చు. లంచ్ బాక్స్ కాబట్టి రైస్ మనం మెత్తగా ఉన్నా పర్లేదు, పిల్లలకి ఇలాగా మనకు అప్పటికప్పుడే ఉదయాన్నే ఇలా లంచ్ బాక్స్ కింద కట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా కూడా పులిహోర అనేది తింటారు కదా. చూడండి, చాలా బాగా టేస్ట్గా కూడా ఉంటుందండి పులిహోర మాత్రం. చింతపండు, నిమ్మరసం ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, కంపల్సరీగా నచ్చుతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో.